వింటర్ సీజన్లో మందారం పువ్వుల యొక్క టేక్ కేర్, ఇంకా అన్ని రకాల పూల మొక్కలు ఎదిగే ప్రాసెస్ని, వాటికి కావలసిన న్యూట్రిషన్ వాల్యూస్ ఏ ఒక్క పదార్థంలో ఉంటాయి, వాటిని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ప్రతి స్టెమ్ దగ్గర నుంచి మొగ్గలు స్టార్ట్ అయిపోయి మొగ్గలు హెల్దీగా గుత్తులు గుత్తులుగా రావడానికి, పువ్వులు పెద్ద సైజులో రావడానికి సీజన్తో పని లేకుండా కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్స్ని ఎలా ఇవ్వాలి, ఈరోజు మన వీడియోలో టాపిక్. దీనివల్ల మన మొక్కలు స్టార్టింగ్ పాయింట్ నుంచి గుబురుగా రావడం, ఇలా అందంగా మీరు ఏవైతే వీడియోలో ఫ్లవరింగ్ని చూస్తున్నారో అలాంటి ఫ్లవర్స్ అనేవి వచ్చేయడం, మొగ్గలు హెల్దీగా స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ముందుగా మనము ఏ పూల మొక్కలైనా కానివ్వండి పెంచాలి అనుకుంటే బేసిక్స్ అనేవి కొన్ని నేర్చుకోవాలి. అలాంటి బేసిక్ పాయింట్స్ అనేవి మనము మన ఛానల్లో చాలా వీడియోస్లో మీతో షేర్ చేసుకొని ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కూడా ఎంతోమంది రిక్వెస్ట్ ద్వారా మళ్ళీ నేను ఈ బేసిక్ పాయింట్స్ అనేవి మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి సీజన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సీజన్స్ మనం చేంజ్ అయినా కానివ్వండి, మన మొక్కలు ఎదిగే ప్రాసెస్ చేంజ్ అవ్వకుండా ఎప్పుడు హెల్దీగా రావడం కోసం ఫ్లవర్స్ పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా రావడానికి ఇవన్నీ కూడా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. ముందుగా స్టార్టింగ్ మనం ఏ మొక్కకైనా కానివ్వండి సాయిల్ భాగంలో ఎక్కువ న్యూట్రిషన్స్ వెళ్ళే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా న్యూట్రిషన్స్ ఇచ్చేటప్పుడు సాయిల్ అనేది చాలా పొడిగా ఉండాలి. ఇలా పొడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏమైనా ఇచ్చే ఫర్టిలైజర్స్ అవన్నీ కూడా తీసుకోగలుగుతాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, గవ్వ పురుగులు పైనే ఉన్నాయి, ఎండిపోయి మనకి పైనే ఉండడం జరిగింది. ఇక్కడ ఈ గవ్వల్లో మీరు చూడొచ్చు పురుగు అనేది లేదు. ఎందుకంటే ఇక్కడ చూసారా మీరు, దోసకాయ పీల్స్ అనేవి వేయడం జరిగింది. దోసకాయ పీల్స్ మన మొక్కలలో ఏదైనా కీటకం జాయిన్ అవుతుంది అంటే వాటిని పూర్తిగా నివారించడానికి వర్క్ అవుతుంది. సో అలా నేను కొన్ని గవ్వ పురుగులు రావడం మూలంగా ఇలా దోసకాయ పీల్స్ అనేవి వేయడం జరిగింది, వాటిని తీసేశాను. ప్రజెంట్ మనకి ఎక్కడా కూడా పురుగులు అనేవి లేవు. పైన అవి రెండు ఉన్నా కూడా ఇదిగోండి ఇందులో పురుగులు అనేవి లేవు. సో ఈ బేసిక్ పాయింట్స్ అనేవి మీరు గుర్తుంచుకోవాలి. అండ్ న్యూట్రిషన్స్ మనం ఎక్కువగా ఇచ్చేటప్పుడు ఆ న్యూట్రిషన్ గుణాలు సాయిల్ భాగం తీసుకునే విధంగా ఇవ్వాలి. అలా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా పొడి భాగం.
ఇలాగా పొడిగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఇచ్చే న్యూట్రిషన్స్ అనేవి ఎక్కువగా తీసుకోగలుగుతాయి. తద్వారా స్టార్టింగ్ పాయింట్స్ నుంచి మొక్కలు గుబురుగా వస్తాయి. అలా గుబురుగా వచ్చే ప్రాసెస్లో స్టెమ్ కటింగ్స్ అనేవి మంచిగా చేసుకోవాలి. స్టెమ్ కటింగ్ ఎంత ఎక్కువ చేసుకుంటే, స్టెమ్ కటింగ్ అయినా చేసుకోవచ్చు, డిప్ కటింగ్ అయినా చేసేసుకోవచ్చు. అందులో మీ మొక్క హైట్ని బట్టి మీరు కటింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. అలా చేసినప్పుడు మీకు సైడ్ బ్రాంచెస్ అనేవి ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. సైడ్ బ్రాంచెస్ ఇంప్రూవ్ మీన్స్ మనకి మొగ్గలు ఎక్కువ స్టార్ట్ అవుతాయి. అలా మొగ్గలు స్టార్ట్ అయినప్పుడు చెట్టు మొత్తం కూడా అందంగా మొగ్గలతో నిండిపోయి ఉంటుంది. ఇవి రెండు జస్ట్ టూ పాయింట్స్ దగ్గరే మనము ఎక్కువగా గ్రోత్ చేసుకోగలుగుతాము. సాయిల్ భాగాన్ని ఎప్పుడు కూడా న్యూట్రిషన్స్ గుణాలు ఉండే విధంగా నింపి ఉండాలి. తర్వాత స్టెమ్ కటింగ్స్ మోర్ ఇంపార్టెంట్. అది సీజన్లో అంటే మనకి సమ్మర్లో తక్కువ స్టెమ్ కటింగ్ చేయాలి. ఎందుకంటే గ్రోత్ అయ్యే ఛాన్సెస్ కొంచెం చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. సో ఇలా శీతాకాలంలో, వర్షాకాలంలో మీరు స్టెమ్ కటింగ్స్ అనేవి చేసేసుకుంటే ఈజీగా సైడ్ బ్రాంచెస్ డెవలప్ అవుతాయి. తద్వారా మనకి పువ్వులు అందంగా అద్భుతంగా రావడం జరుగుతాయి. సో ఈ టూ బేసిక్స్ అనేవి మీరు గుర్తుంచుకోండి. మీరు ఈ టూ బేసిక్స్లోనే అన్ని మొక్కలని గ్రోత్ చేసేసుకునే విధంగా మీరు చూసుకోగలుగుతారు. తర్వాత ఏదైనా మనకి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు ఫ్లవర్ వచ్చేసింది, అయిపోయింది. ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయకూడదు. ఇలాంటి వాటిని ఇలా తీసేయాలి. ఎప్పుడు కూడా ఒక మొక్కని మనం హ్యాండిల్ చేస్తున్నాము అంటే రెండు చేతులు ఉపయోగించి మొక్కని హ్యాండిల్ చేయండి. ఒక్క చేతితో మనం మొక్కని హ్యాండిల్ చేసినట్లయితే పక్కన ఏమైతే మొగ్గలు ఉంటాయో ఆ మొగ్గలన్నీ కూడా విడిపోయే, అంటే తుడిగి కింద పడిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటుంది. దానివల్ల మనకి నష్టం. కాబట్టి టూ హ్యాండ్స్ని యూజ్ చేసేసి మొక్క క్లీనింగ్ అనేది చేయండి. ఓకేనా? సో ఇంకా న్యూట్రిషన్స్ గుణాలు మనకి రెగ్యులర్గా అందే విధంగా ఎలా ఉంటాయి, ఆ ఫర్టిలైజర్ ఏంటి, టోటల్ ప్రాసెస్ మనం చూసుకుందాము. సో ఫర్టిలైజర్ వద్ద వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. చూసి మీరు ఈ ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. సో వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. రండి మనము ఫర్టిలైజర్ ఏంటి అనేది చూసేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఫర్టిలైజర్. టోటల్ ఈరోజు ఫర్మెంటెడ్ ప్రాసెస్లో నేను చాలా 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 N P K plus other sources nutrition గుణాలు ఉన్న ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల మన మొక్కలు ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి రెగ్యులర్గా చీప్గా మనం మన ఇంట్లో చేసేసుకునే ఫర్టిలైజర్. ఇందులో మనము మల్టీగ్రెయిన్స్ అంటారు కదా, సో చిరుధాన్యాలు కడిగిన వాటర్, లైక్ మీకు చెప్పాలి అంటే అలసందలు, అలసందల గురించి ప్లస్ పెద్ద తెల్ల శనగల గురించి నేను సపరేట్ వీడియోస్ అనేవి తీసి మీ దగ్గర తీసుకొని రావడం జరిగింది, ఇన్స్టెంట్గా ఎలా ఇవ్వాలి అనే ప్రాసెస్లో. అదేవిధంగా ఫర్మెంటెడ్ ప్రాసెస్లో కూడా మనం ఎలా ఇవ్వచ్చు అనేది కూడా ఈరోజు వీడియో. సో పెద్ద శనగలు కడిగిన వాటర్, అలసందలు కడిగిన వాటర్, రైస్ కడిగిన వాటర్, అదేవిధంగా స్టోర్ రైస్, నార్మల్ రైస్ కడిగిన వాటర్, స్టోర్ రైస్ కడిగిన వాటర్, మినప్పప్పు కడిగిన వాటర్, ఇంకా కొంచెం రాగులు అనేవి తీసేసుకున్నాను అంటే కిచెన్ వర్క్ కోసం. సో ఆ రాగులు కడిగిన వాటర్ ఇందులో యాడ్ చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్గా మేము ఏదైతే బాదం పీల్స్ తీస్తామో ఆ బాదం పీల్స్ని యాడ్ చేశాను. ఇందులో మీ దగ్గర ఏ ఒక్క వాటర్ లేకపోయినా నో ప్రాబ్లం, మిగిలిన అన్ని వాటర్స్ని మీరు యాడ్ చేయొచ్చు. అన్ని వాటర్స్ కలిపి ఇవ్వాలి అని ఏం కాదు, మీ దగ్గర ఏదైతే అవైలబుల్ ఉంటుందో అవన్నీ వాటర్స్ని కూడా మీరు యాడ్ చేయొచ్చు అనేది నేను చెప్తున్నాను, సరేనా? సో ఇడ్లీ రవ్వ కడిగిన water, most most cheapest N P K other nutrition sources ఉన్న ఆర్గానిక్ ఫర్టిలైజర్ అండి ఇది. దీన్ని మీరు మిస్ అయ్యారు అంటే మన మొక్కలకి ఒక సంజీవని మిస్ అయినట్టే. మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి, ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా గ్రోత్ అవ్వాలి అంటే కంపల్సరీ ప్రాసెస్ ఇది మీరు చేసేసుకోవాల్సిందే. ఇన్స్టెంట్ ప్రాసెస్ మీరు చేసేసుకోవచ్చు, ప్లస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్ కూడా మీరు చేసేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు వచ్చిన వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి వితౌట్ ఎనీ డైల్యూట్ ప్రాసెస్, ఓకేనా? నెక్స్ట్ ఇలా ఫర్మెంటెడ్ ప్రాసెస్ పెట్టుకున్నప్పుడు డైల్యూట్ ప్రాసెస్ అనేది కంపల్సరీ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ డబ్బా నిండా నేను ఫర్మెంటెడ్ చేసిన వాటర్ తీసుకోవడం జరిగింది. దీనికి రెండింతలు నార్మల్ వాటర్ తీసేసుకున్నాను. ఇందులో ఇవన్నీ కూడా యాడ్ చేసేస్తాను. మళ్ళీ ఒకసారి వినండి, బాదం పీల్స్ అండ్ మిగిలినవి అన్నీ కూడా రాగులు, పెద్ద శనగలు, అలసందలు, ఇడ్లీ రవ్వ, మినప్పప్పు, నార్మల్ రైస్, స్టోర్ రైస్, కందిపప్పు కడిగిన వాటర్, అవన్నీ వాటర్ ఇవన్నీ కూడా, ఓకేనా? సో ఇవన్నీ మీకు రెగ్యులర్గా అవైలబుల్గా ఉంటాయి. చా దీనితోనే మనం మొక్కల్ని ఎంతో అందంగా గ్రోత్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఎప్పుడూ కూడా కలుపుతూ ఉండండి, ఒక కర్రతో కానివ్వండి, మీకు అవైలబుల్గా ఏమైతే ఉంటుందో అది. ఇలాంటి వాటర్స్ని రోజుకు రెండు సార్లు మార్నింగ్ టైమ్స్, ఈవినింగ్ టైమ్స్ కదిలించుకోవాలి. నార్మల్గా మూత పెట్టేశాను, అంటే పూర్తిగా క్లోజ్ చేయలేదు, గాలి వెళ్ళే విధంగా క్లోజ్ చేయాలి, అప్పుడు మాత్రమే మంచిగా ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవుతుంది, ఓకేనా? సో ఇలా నేను ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఫైవ్ డేస్ వరకు చేసేసుకున్నాను. ఎంతైతే అన్ని రోజులకి ఎంతైతే వాటర్ వచ్చిందో అంత వాటర్ చేసేసుకుని ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేశాను. ఇందులో కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది. సో స్మెల్ పడని వారు మాస్క్ యూజ్ చేసేసి చేసేయండి. అదేవిధంగా దీనిని పెస్టిసైడ్గా కూడా మనం ఉపయోగించవచ్చు. అది ఎలా అంటే వన్ లీటర్ వాటర్ని దీన్ని తీసేసుకొని ఇంకో one litre water normal water కలిపేసేసుకొని sprayer సహాయంతో మన మొక్క భాగం మొత్తానికి కూడా కంటిన్యూస్లీ ఇచ్చేసేయచ్చు. దాని స్మెల్కి ఎటువంటి పెస్ట్లు అనేవి మన మొక్కల దరిదాపుల్లోకి కూడా చేరవు. పెస్ట్కి బ్రహ్మాస్త్రం, మొక్కల్ని ఎదగింప చేయడంలో సంజీవనిలాగా వర్క్ అవుతుంది. సో ఇవన్నీ నేను ఇందులో యాడ్ చేసి మీతో కలుస్తాను. ఇందులో యాడ్ చేసేసాను, చూసారు కదా. ఇప్పుడు ఈ వాటర్ని మన మొక్కలకి అన్ని ప్రతి మొక్కలకి కూడా ఇచ్చేసేయొచ్చు. ఈవెన్ ఇందులో వెజిటేబుల్స్ కడిగిన వాటర్ కూడా ఉంది, నేను చెప్పడం మర్చిపోయాను. చూసారా, ఇలా మనం వాటరింగ్ చేసేస్తే టోటల్ వాటర్ పీల్చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా పీల్చుకుంటుందో. ఇలా పీల్చుకునే ప్రాసెస్ ఏంది అంటే మనం ఏమైతే న్యూట్రిషన్ గుణాలు ఇవన్నీ ఇస్తున్నామో అవన్నీ కూడా మన మొక్కలు తీసేసుకుంటున్నాయి అని అర్థం. దానికి ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది మీరు విత్ ఇన్ నెక్స్ట్ డే నుంచే మీరు చూసేయొచ్చు. ఇలాగా మనము అన్ని మొక్కలకి ఈ స్పెషల్ సంజీవనిని ఇచ్చేసుకుందాము. అలా ఇచ్చేసుకున్న తర్వాత మనం అన్ని మొక్కలలో వచ్చిన ఫ్లేవర్స్ని కూడా చూసేసుకుందాము. చూసారా ఆకులు ఎంత షైనీ లుక్గా ఉన్నాయో. సో ఇక్కడ ఫ్లేవర్ వచ్చింది, వీటిని మనం తీసేసుకుందాము. అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఒక మొక్కకి ఇవ్వాలి ఒక మొక్కకి ఇవ్వకూడదు అని ప్రాబ్లం ఏమీ లేకుండా అన్ని మొక్కలకి ఇచ్చేసేయండి. సో ఇక్కడ చూడండి మనకి మొగ్గలు ఎంత అందంగా స్టార్ట్ అయిపోయాయి. అవన్నీ ఫ్లేవర్స్ మనకు వచ్చేసినవి అవన్నీ కూడా మనం తీసేసుకుందాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్ని మొక్కలకి వాటరింగ్ చేసేసుకుందాము. సో నేను అన్ని మొక్కలకి వాటరింగ్ చేసి మీతో కలుస్తాను.
మన మొక్కలన్నిటికీ కూడా ఈ స్పెషల్ స్పెషల్ సంజీవని ఇచ్చేయడం జరిగింది. సో ఇంకా మనం ఫ్లేవర్స్ అన్నీ కూడా చూసేసుకుందాము. మొగ్గలు ఎంత హెల్తీగా ఉన్నాయి అనేది కూడా మీరు చూసేయండి. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిన బెంగళూరు ఫ్లేవర్. సో మనకి వైట్ అండ్ రోజ్ కలర్లో కలర్ చేంజ్ అవుతా ఇవన్నీ రావడం జరుగుతాయి. సో ఇవన్నీ ఇలా రావాలి అంటే మనం ఇచ్చే న్యూట్రిషన్ గుణాలు అనేవి పర్ఫెక్ట్గా అందుతూ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే ఇవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సరేనా? సో ఫ్లేవర్స్ అన్నిటినీ కూడా ఒకసారి చూసేసుకుందాము. చూసారా, ఇక్కడ ఉన్న పింక్ ఫ్లేవర్స్, అదేవిధంగా ఈ పింక్ ఫ్లేవర్స్, ఇంకా మన రెక్క మందారాలు చూసారా ఎంత అద్భుతంగా ఎంత షైనీ లుక్లో ఉన్నాయో ఇవన్నీ కూడా. వైట్ మందారాలు, మన కనకాంబరం చెట్టుకి కనకాంబరాలు, నెక్స్ట్ మన గులాబీ పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో. అదేవిధంగా ఈ కలర్ ఫ్లవర్స్. ఓకేనా? ఇంకా మన నిమ్మకాయలు. సో ప్రతి ప్రతి చెట్టుకి కూడా మీరు ఈ సంజీవనిని ఇచ్చినట్లయితే ఫర్మెంటెడ్ ప్రాసెస్ కాబట్టి మీరు ఫైవ్ డేస్ తర్వాత ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకొని ఇవ్వచ్చు. లేదా రెగ్యులర్గా కూడా ఇటువంటి వాటర్ని మిస్ అవ్వకుండా మన అన్ని మొక్కలకి ఇచ్చేస్తున్నట్లయితే అద్భుతంగా ఫ్రూటింగ్, ఫ్లవరింగ్ అనేది గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. అండ్ ప్రతిదీ సీజన్తో పని లేకుండా ఎంతో అద్భుతంగా గ్రోత్ అవుతాయి. మంచి పువ్వుల్ని మనం తీసేసుకోగలుగుతాము, పూలని, పండ్లని, కూరగాయ మొక్కల్ని ఇలాగా. సరేనా? ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్లో ఫ్లేవర్ చూసారా, తర్వాత వైట్ ఫ్లేవర్స్, నెక్స్ట్ ఇక్కడ వచ్చిన అందమైన పింక్ ఫ్లేవర్స్. సో ఈ ఫ్లేవర్స్ అన్నీ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా ఇవి ఈ ఫర్టిలైజర్ని మీ మొక్కలకి ఇవ్వండి. సో అన్ని రకాల న్యూట్రిషన్స్ కలగలుపుకొని ఉంటాయి. సాయిల్ భాగంలో ఎక్కువ రోజుల వరకు ఈ న్యూట్రిషన్ కంటెంట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. తద్వారా మొక్క హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా ఎలాగైతే మీరు రిక్వెస్ట్ పెట్టడం మూలంగా ఈ వీడియో మీ దగ్గరికి రీచ్ అవ్వడం జరుగుతుందో అదేవిధంగా మీకు అన్ని రకాల ఫర్టిలైజర్స్కి సంబంధించి వీడియోస్ అనేవి మీ దగ్గరకు వచ్చేస్తాయి. మీరు చూసి హెల్దీ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయొచ్చు. ఓకేనా? సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.
మళ్ళీ కలుద్దాం.